నమస్తే, అందరు ఎట్లా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Jay Ambapati Products. ఇప్పుడు మళ్ళీ మీకోసం ఏం తెచ్చానో ఆలోచిస్తున్నారా? పట్టు చీరలో పట్టు బోర్డర్ ఫ్యాన్సీ చీరలో సిల్క్ శారీస్లలో తెచ్చేస్తాను. మన కాడ ఓన్లీ జే అంబాపతిలో మాత్రమే దొరుకుతుంది, ఇంకెక్కడ దొరకదు. ఫటాఫట్ చూసేద్దాం రండి. ఈలో- ఈ రోజు ఏం కలెక్షన్లు తెచ్చేసాను. సిల్క్ మొత్తం మెత్తడి చీరలలో మొత్తం కలంకారీ డిజైన్ లో పట్టు బోర్డర్. ఇప్పుడు ఎవరు పట్టు చీర కట్టుకొని ఎవ్వరు వెళ్తలేరు, అందరూ పట్టు బోర్డర్ కావాలి, సిల్క్ చీర కావాలని అడుగుతున్నారు. ఈ టైప్ లో ఈ రోజు తెచ్చేసాను పట్టు బోర్డర్ లో సిల్క్ శారీ. ఎంత బాగుంది చూడండి, ఎంత మెత్తగా ఉంటది కట్టుకుంటే. ఇందులో చాలా డిజైన్స్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటది. ఎలాంటి టెన్షన్ పడకండి, అందరు తెలుగు వాళ్ళే ఉంటారు. సిఓడి ఫెసిలిటీ కూడా ఉన్నది మన కాడ. చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో, కొత్త వెరైటీ న్యూ న్యూ డిజైన్ లో వచ్చేసింది. ఇప్పుడు పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇది పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది. చూడండి ఎంత డిజైన్, ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చేసిందో. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంటది, డిజైన్ ఆప్షన్ కూడా ఉంటది. ఎలాంటి టెన్షన్ పడకండి. ఇందులో ఓన్లీ మనం శాంపల్ మాత్రమే చూపిస్తాం కాబట్టి. ఇది చూడండి, వా కలంకారీ డిజైన్ లో వచ్చేసింది మొత్తం. ఇది చూడండి ఎంత బాగుందో కదా. మొత్తం అన్ని ఇక్కడనే అన్ని బొమ్మలు కనిపిస్తున్నాయి కదా. కృష్ణుడు, రాములు అందరు ఎంత బాగున్నారు చూడండి. వా వా ఎంత బాగుంది కలర్ చూడ చూడండి, నేవీ బ్లూ కలర్ లో కాంబినేషన్ లో ఎంత బాగా వచ్చేసింది. వావ్, ఇలాంటి కలెక్షన్లు మా కాడ కంటే మీ కాడ పెట్టుకుంటే ఇంకా లాభాలు వస్తాయి. ఇందులో చూడండి, ఓన్లీ మన మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ల మాత్రమే ఇస్తున్నాం, హోల్సేల్ ధర కూడా జాడు. ఇది చూడండి ఎంత బాగుందో ఫ్లవర్ ప్యాటర్న్ లో చూడండి, వైన్ కలర్ లో పళ్ళు, బ్లౌజ్ కంప్లీట్ లెంత్ వస్తుంది. ఎలాంటి టెన్షన్ పడకండి. మీరు ఈ వీడియో కాల్ లో ఏది చూస్తే అదే వస్తది మాత్రమే. మీరు ఒకటి చూస్తే ఒకటి పంపిస్తున్నారు, అలాంటి డౌట్స్ పెట్టుకోకండి. మంచిగా కాల్ చేసేయండి, అందరు తెలుగు వాళ్ళే ఉంటారు, ఎలాంటి టెన్షన్ పడకండి. సిఓడి ఫెసిలిటీ కూడా ఉన్నది. సూరత్ కి రావాలనుకున్నా కూడా రావచ్చు. చూడండి ఎంత బాగుందో డిజైన్ చూడండి, ఎంత న్యూ డిజైన్లు వచ్చేసినాయి ఇప్పుడు మన జే అంబాపతిలోను. చూడండి పళ్ళు చూడండి ఎంత బాగుందో. ఇందులో కలర్లు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ లో ఉంటుంది. ఇది చూడండి ఎంత బనారస్ బట్ట మీద చూడండి ఎంత మొత్తం వచ్చేసిందో. సాఫ్ట్ ఉంటది, డిజైన్ ఉంటది, ఎంత బాగుంది చూడండి. ప్రింట్ అస్సలు కాదు, అస్సలు పోదు. చూడండి మల్టీ వర్క్ లలో అంతా కలర్ కలర్ వర్క్ లో వచ్చేసింది. ఎంత బాగుంది చూడండి. వా వా, నాకైతే ఇట్లా చూడంగానే ఎమ్మటే నచ్చేసింది. చూడండి మొత్తం వర్కే ఇదంతా. చూడండి ప్రింట్ అస్సలు పోదు, ప్రింట్ అస్సలు కాదు. ఇది చూసేద్దాం చూడండి ఎంత బాగుందో. వా వా వా, మన వీవింగ్ బాక్స్ బార్డర్ వచ్చేసింది. చూడండి ఎంత కొత్తగా యూనిక్ ఉంది కదా, డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, డిజైన్ చూడండి ఆల్ ఓవర్ మన ఫ్లవర్ ప్యాటర్న్ లో. మన ఓన్లీ సౌత్ డిజైన్స్ మాత్రమే ఉంటాయి, ఇంకేమేమి డిజైన్స్ ఉంటాయని అందరూ అడుగుతున్నారు. ఎలాంటి డిజైన్స్ ఉండవు, అన్ని మన న్యూ డిజైన్లే న్యూ కలర్స్ అన్లే ఉంటాయి. ఇందులో కలర్స్ డిజైన్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మనం ఓన్లీ శాంపల్ మాత్రమే చూపిస్తాం కాబట్టి మనం ఏదైనా మీకు నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి కాల్ చేయండి. సిఓడి ఫెసిలిటీ ఉన్నది, ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంటుంది. మినిమం బిల్లు పదిహేను ఇరవై వేలు మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఎలాంటి టెన్షన్ పడకండి.
ఇంకా ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఫటాఫట్ కాల్ చేయండి. సూరత్కి వచ్చే వాళ్ళు కూడా ఎమ్మటే కాల్ కాల్ చేసేయండి, ఎమ్మటే రండి. ఎలాంటి టెన్షన్ పడకండి, అంత తెలుగు వాళ్ళే ఉంటారు, మనకి ఎలాంటి టెన్షన్ అనేది లేదు, భయం అనేది లేదు. ఇంకా మరిన్ని వీడియోస్తోని మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీకి ఎవరైనా బిజినెస్ పెట్టాలనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తోని మరిన్ని కలెక్షన్తోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మానస, బాయ్.